హనుమకొండ జిల్లా వేలేరు మండలం కన్నారం గ్రామంలో ఉన్న చెరువు నుంచి అక్రమంగా మట్టి తరలిస్తున్న వారిపై కేసు నమోదు. కుమార్పై దాడి చేసిన వారిపై వేలేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కుమారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న వేలేరు ఎస్ఐ హరిత.
కన్నారం గ్రామం, వేలేరు మండలం, హన్మకొండ జిల్లా. మా కన్నారం గ్రామంలో అక్రమంగా మట్టి, నల్లమట్టిని ఇటుక బట్టీలకు జేసీబీ వాళ్ళు ట్రాక్టర్ కలిసి తరలిస్తారు. తరలిస్తా అంటే నేను పోయి నాగారం ఇటుక బట్టికి పోతాను. ఇది వద్దు, మన చెర్ల మట్టి మన పొలాలలో పోసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. చెర్ల ఈ మట్టి తీస్తే నీళ్లు ఇనుకుతాయి, తొందరగా చెరువు ఎండిపోతుంది. చెర్ల మట్టి తీయద్దు, ఏ పర్మిషన్ లేకుండా తీస్తారు. తీస్తా అంటే నేను ఆపించిన. ఆపించిన తర్వాత ఇంకిద్దరు ముగ్గురు పెద్ద మనుషులు వచ్చి ఇక తీయని చెరువు లోతు అవుతుందంటే నేను సపరేట్గా ఇంటికి పోయిన. అక్కడ నుండి పోయిన తర్వాత వీళ్ళు అట్నే నడతా అంటే ఇరవై వేలు తీసుకున్నారట, ముప్పై వేల రూపాయలు తరిగొప్పుల పిఎస్ వాళ్ళు తీసుకున్నారట, యాభై వేలు వీళ్ళు అనేవాడికి ఏవాటి దండగా అయింది, వీడిని కొట్టాలని అనుకుంటారు. అంట అంటే నేను ఒక్కరికి కూడా నేను ఫోన్ చేయలేదు, ఫోన్ చేసేది ఉంటే రుజువు చేయరు, ఆ యాభై వేలకు యాభై వేలు నేను ఇస్తా అని నేను అనుకుంటూ వచ్చిన. రాత్రి తొమ్మిదిన్నరకు మల్లమజయ్కి చిట్టి, మా ముద్రా సంఘం చిట్టి జరిగింది. అయితే అతనికి డబ్బులు ఇద్దామని అతని ఇంటి దగ్గరికి పోయినా. నేను పోయేటాలకు నన్ను చూసుకుంటే ఈ లంజ కొడుకు వచ్చిండు, వీడే యాభై వేలు దండగా చేసిండు, వీడిని కొట్టాలి అది ఇది అని తిడతారు. తిడతా అంటే అరే తిట్టకుర్రి, నేను ఎవరికి ఫోన్ చేయలేదు, నేను నా తప్పేం లేదు, నేను ఎవరికి చేయలేదు, ఎందుకు మీరు యాభై వేలు ఇచ్చారు, ఇవ్వాల్సిన పనే ఉన్నదని నేను అన్నా. తెల్లరంగా అడుగుదామని అన్నా, లేదు లేదు ఈ లంజ కొడుకుని తట్టాలి, కొట్టాలి, తన్నాలి, సావదెంగాలని నలుగురు మొత్తం ఏకమై మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఈడ కొట్టిర్రు, ఈడ కొట్టిర్రు, ఈడ కాలుకు కొట్టిర్రు, మొత్తం కింద పండేసి బొర్లించుకుంటా నలుగురు బాగా ఎట్లా పడితే అక్కడ అక్కట్లా గుద్దిర్రు. వీళ్ళ పైన చర్య తీసుకోవాలని మేడానికి పిటిషన్ ఇచ్చిన. ఈరోజు నాకు బాగా నొప్పి పెడుతుంది. నొప్పి చూడలేక నేను హాస్పిటల్కి పోతాను, ఎంజిఎంకి పోతాను. మళ్ళీ నేను ఊళ్ళో పోతే నన్ను కొట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో నాకు పాయ భయం, ప్రాణభయం ఉన్నందున చర్య చట్టపర చర్య తీసుకోవాలని మేడం గారిని కోరుతున్నాను.